Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక అనంతపురంలో స్టాక్ చూసుకుంటే ఈరోజు అనంతపురం స్టాకు ఇరవై ఒక్క వెయ్యి క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న పద్నాలుగు వేల క్రేట్లు వచ్చాయి. ఈరోజు ఆ సంఖ్య ఏడు వేలు పెరిగి ఇరవై ఒక్క వెయ్యికి అయితే చేరింది. ఇక అనంతపురం ధరలు చూసుకుంటే సూపర్ టాప్ మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. రెండు అరవై, రెండు డెబ్బైలు కూడా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే అనంతపురంలో పడ్డాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ఈరోజు అన్క్వాలిటీలు ఎక్కువ రా వచ్చాయని సమాచారము. సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే సూపర్ టాప్ ఇక్కడ. యావరేజ్ మార్కెట్ అంతా నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే పలికింది. ఆ రెండు వందల యాభై రూపాయలు కూడా అక్కడక్కడ ఒక ఐటమ్ మాత్రమే. నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు ఎక్కువ పోయాయి. రెండు ఇరవై, రెండు ముప్పై నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.